గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహనుడు ముద్దు కృష్ణుడు. గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహనుడు ముద్దు కృష్ణుడు. దేవకమ్మ నోము ఫలము చిన్ని కృష్ణుడు, యశోదమ్మ ఇంట పెరిగ చిలిపి కృష్ణుడు. దేవకమ్మ నోము ఫలము చిన్ని కృష్ణుడు, యశోదమ్మ ఇంట పెరిగ చిలిపి కృష్ణుడు. ఇద్దరి తల్లుల ముద్దుల తనయుడు, ఇద్దరి తల్లుల ముద్దుల తనయుడు, ద్వాపరమందు వెలసె దేవదేవుడు. గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహనుడు ముద్దు కృష్ణుడు. నడిరేయిన యమునా నది దాటినాడు, నందునింట గోకులాన వెలసినాడు. నడిరేయిన యమునా నది దాటినాడు, నందునింట గోకులాన వెలసినాడు. నల్లని కన్నడు చల్లని వెన్నడు, నల్లని కన్నడు చల్లని వెన్నడు, నయనానందకరుడు నందబాలుడు. గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహనుడు ముద్దు కృష్ణుడు. రేపల్లెలో ఇంటింటను తిరిగినాడు, పాలు పెరుగు వెన్నలా రగించినాడు. రేపల్లెలో ఇంటింటా తిరిగినాడు, పాలు పెరుగు వెన్నలా రగించినాడు. గోకులమందున అల్లరి కృష్ణుడు, గోకులమందున అల్లరి కృష్ణుడు, గోకులాన్ని ఉద్ధరించే మురళీధరుడు. గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహనుడు ముద్దు కృష్ణుడు. గోకుల బాలుడు గోపీలోలుడు.